శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. మనిషి జీవితంలో ఆరోగ్యం అనేది చాలా ముఖ్యమైన. శరీరం బలంగా ఉంటే మనం ఏ పనైనా సాఫీగా చేయగలం. కానీ రోగాలు, అనారోగ్యం మన జీవితాన్ని అడ్డంకిగా మారుతాయి. ఇలాంటి ఆరోగ్య సమస్యలు తొలగించడానికి భగవంతుడైన Sri Venkateswara స్వామి మనకు ఒక మహామంత్రాన్ని ప్రసాదించాడు. ఈ మంత్రం జపం చేస్తే అన్ని రకాల రోగాలు తొలగిపోతాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇప్పుడు ఆ మంత్రం గురించి అయితే తెలుసుకుందాం. ఆ మంత్రం అస్మిన్ పరమాత్మ నను పద్మ కల్పే త్వమిత ముత్తావిత పద్మయోహిని అనంత భూమ మమారోగరాశిం నిరుద్ధి వాతలాయ వాస విష్ణు. ఇదండి ఆ మంత్రం. మంత్రాన్ని ఇక్కడ మీకు స్క్రీన్ మీద కూడా ఇస్తాను. ఈ మంత్రంతో మనం ఆ పరమాత్మను ప్రార్థిస్తూ, ఓ వెంకటేశ్వర స్వామి, నా శరీరంలో ఉన్న అనేక రకాల రోగాలను తొలగించు అని మనం ఆ పరమాత్ముని కోరుకుంటాం. ఈ మంత్రం శక్తి ఏంటంటే శరీరంలో ఉన్న దుష్ట వాయువులు, జ్వరం, శరీర బలహీనత వంటి సమస్యలు తొలగిపోతాయి. అదే ఒక రోగం కానీ అనేక రోగాలు కూడా తొలగిపోతాయి. మానసిక ఆందోళనలు, భయం. అలాగనే దీన్ని నమ్మకంతో జపిస్తే ఖచ్చితంగా మనకి ఫలితం అయితే దొరుకుతుంది. సో ఈ మంత్రాన్ని మీరు రోజు పదహారు సార్లు నలభై ఒక్క రోజులు జపించవలసి ఉంటుంది. మీకు ఈ నలభై ఒక్క రోజులు కంప్లీట్ అయ్యేలోపే మీకు ఒక ఫలితం అయితే దక్కుతుంది. కాబట్టి మీ జీవితంలో అనారోగ్య సమస్యలు ఉంటే ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించండి. భగవంతుడి కరుణ తప్పకుండా లభిస్తుంది. ఓం నమో వెంకటేశాయ. So thank you for watching. Please share this video to friends and family members. ఎవరైతే అనారోగ్య సమస్య బాధపడుతున్నారో వారికైతే షేర్ చేయండి. Once again thank you.